Welcome to my YouTube channel Yagna Educational Zone. AP ఉద్యోగులు మరియు పెన్షన్ల మే నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూన్ 2 ఉదయం 6:30 సమయానికైతే చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూన్ 2 ఉదయం 6:30 సమయానికి అయితే చూస్తున్నాం. జీతాల బిల్లుల్లో కదలిక వచ్చింది అనేటువంటి న్యూస్ను చూస్తున్నాం. ఇక్కడ దానికి సంబంధించినటువంటి ఒక ఇమేజ్ని కూడా అయితే చూస్తున్నాం. ఈ యొక్క బిల్లు ఈ ఆర్బీఐ ఈక్యూబీలోకి వెళ్ళినట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ మరొక ఇమేజ్ను చూస్తున్నాం. ఇది Medical and Health Department salary credited అనేటువంటి సమాచారాన్ని సూచిస్తుంది. ఇక్కడ పేమెంట్ స్టేటస్ కనుక చూసినట్లయితే సక్సెస్ అని, అదేవిధంగా పేమెంట్ రిఫరెన్స్ ఐడి ఉంది. పేమెంట్ డేట్ వచ్చేసి జూన్ 1. ఈ విధంగా శాలరీ పేమెంట్ కూడా మన మిత్రులైతే పంపించడం జరిగింది. విజయవాడ మున్సిపల్ డిపార్ట్మెంట్ ఉద్యోగులకు జీతాలు జమ అయ్యాయి. కర్నూలు జిల్లా అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ ఉద్యోగులకు, పల్నాడు జిల్లాలోని రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉద్యోగులకు, జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ వారికి, అదేవిధంగా సచివాలయ ఉద్యోగులకు అయితే జీతాలు జమ అయ్యాయి. ఇక మే నెలకు సంబంధించినటువంటి జీతాల చెల్లింపు ప్రక్రియ కొద్దిసేపటి క్రితం అయితే ప్రారంభమైంది. ఎందుకంటే ఇప్పుడు దాకా వాటికి సాంకేతిక సమస్య వల్ల జీతాల చెల్లింపు ఆలస్యమైంది. ఆ బిల్లులన్నీ కూడా ఆర్బీఐ ఈకుబేర్కి అయితే పోవటం జరిగింది. ఇప్పుడు ఆ సాంకేతిక సమస్యను అధికార యంత్రాంగం అయితే తొలగించేశారు. నేడు ఏ క్షణంలో అయినా సరే బిల్లుల్లో భారీ కదలిక రావచ్చును. ఈ విధంగా కదలిక వచ్చినటువంటి బిల్లులు రేపటి నుంచి అయితే జమ కావడానికి అవకాశం ఉంది. అయితే పూర్తి స్థాయిలో బిల్లులు జమ కావడానికి మాత్రము ఈ నెల 5, 6 తారీఖుల దాకా ఎదురు చూడాల్సిన అవసరం ఉందన్నటువంటి సమాచారం. ఇక Health department, revenue department, Panchayati Raj department వారి బిల్లులు అయితే ఆర్బీఐ ఈకుబేర్కు వెళ్ళాయి. విద్యాశాఖలోని బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే చూపిస్తున్నాయి. ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ల బిల్లులో కూడా ఇంకా ప్రస్తుతానికైతే ఎటువంటి కదలిక లేదు. అవన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే చూపిస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you. Thank you for watching my videos.